అత్తగారి చివరి కోరిక, కన్నీళ్ల చరిత్ర. లక్ష్మి పెళ్లి రోజు ఆ ఇంటి గుమ్మం దాటినప్పుడు ఆమె కాళ్లకు కట్టిన గజ్జెల శబ్దం ఆ ఇంటి నిశ్శబ్దాన్ని మెల్లగా కదిలించింది. చేతుల్లో మెహందీ ఇంకా ఆరలేదు. కళ్ళల్లో కొత్త జీవితంపై అమాయకమైన వెలుగు మెరిసింది. ఇది ఇక నా ఇల్లు, నా కుటుంబం అని ఆమె మనసులో అనుకుంది. కానీ ఆ గుమ్మం దాటిన క్షణం నుంచే ఆమె జీవితంలో ఒక మౌన యుద్ధం మొదలవుతుందని ఆమెకు తెలియదు. ఆ ఇంటి పెద్దది సరోజమ్మ. ఆమె కళ్ళల్లో గర్వం, మాటల్లో కఠినత, నడకలో అధికార భావం. లక్ష్మిని మొదటిసారి తల నుండి కాళ్ళ వరకు చూసి స్వల్పంగా పెదవులు ముడిచింది. మన ఇంటి పద్ధతులు చాలా కఠినంగా ఉంటాయి. ఇక్కడ ప్రతి పని సమయానికి శ్రద్ధగా చేయాలి, మన పరువుకు తగ్గట్టు చేయాలి అని ఆమె మొదటి మాటగా చెప్పింది. లక్ష్మి వినయంగా తల ఊపింది. అలాగే అత్తయ్య గారు, నేర్చుకుంటాను అని మృదువుగా సమాధానమిచ్చింది. ఆ రోజు నుంచి లక్ష్మి తనను తాను నిరూపించుకోవడానికి ప్రయత్నం మొదలుపెట్టింది. ఉదయం నాలుగు గంటలకే లేచి ఇంటి ముందు ముగ్గు వేసేది. వంటగదిలో టీ పెట్టేది. అన్నం కడిగి పొయ్యి మీద పెట్టేది. కూరలు కోసి వంట చేసేది. ఇంటి మొత్తం శుభ్రం చేసేది. ప్రతి పనిని శ్రద్ధగా చేయడానికి ప్రయత్నించింది. కానీ సరోజమ్మ చూపులో తప్పే ఎక్కువగా కనిపించేది. ఒకసారి కూరలో ఉప్పు కొంచెం తక్కువైంది. సరోజమ్మ ప్లేట్ను గట్టిగా పెట్టి, ఇది వంట? మా కొడుకు ఇలాంటి రుచులేనా వంటలు పెట్టాలా అని గట్టిగా అంది. అతిథుల ముందు కూడా ఆమె మాటలు మరింత గుచ్చేవి. ఇంకా చిన్నది, ఇంటి పనులు నేర్చుకోవాలి అని నవ్వుతూ చెప్పేది. అందరూ నవ్వుతారు. లక్ష్మి కూడా నవ్వినట్టే నటిస్తుంది. కానీ ఆ నవ్వు వెనుక ఆమె గుండె నిశ్శబ్దంగా పగిలిపోతుంది. భర్త రాజు మొదట్లో పట్టించుకోలేదు. అమ్మ అలానే అంటుంది, నువ్వు పట్టించుకోకు అని చెప్పేసేవాడు. కానీ ప్రతిరోజు ఒక చిన్న గాయం, మరో చిన్న అవమానం లక్ష్మీ హృదయంలో పెద్ద పకడ్బందీలా పెరుగుతూ వచ్చింది. ఆమె నవ్వు తగ్గిపోయింది. కళ్ళల్లో వెలుగు మసకబారింది. రాత్రిళ్ళు భర్త రాజు పక్కన కూర్చొని, నువ్వు ఒక్కసారి నా మాట వినవా అని అడిగేది. రాజు నిట్టూర్చి, అమ్మ పెద్దది, ఆమెను ఎదిరించలేను, నువ్వే ఓపిక పట్టాలి అని చెప్పేవాడు. ఆ మాటలు లక్ష్మికి మరింత ఒంటరితనాన్ని ఇచ్చాయి. ఇంట్లో ఉన్నప్పటికీ ఆమెకు ఆ ఇల్లు పరాయి అయింది. సంవత్సరం గడిచింది. లక్ష్మికి ఒక అబ్బాయి పుట్టాడు.
ఆ రోజు ఆమె జీవితంలో కొత్త వెలుగు వెలిగింది. చిన్నారి నవ్వు ఆమె గాయాలపై ఓ అద్భుతంలా పనిచేసింది. సరోజమ్మ మనవణ్ణి ఎంతో ప్రేమించింది. అతని చేతుల్లోకి తీసుకుని ఇదే మా వంశం అని గర్వంగా చెప్పింది. కానీ కోడలిపై మాత్రం అదే దూరం, అదే గట్టితనం కొనసాగుతూనే ఉంది. ఒకరోజు పెద్ద గొడవ జరిగింది. మనవణ్ణి ఏ స్కూల్లో చేర్చాలో అనే విషయంలో లక్ష్మి తన అభిప్రాయం చెప్పింది. పిల్లాడు మంచి స్కూల్లో చదవాలి అని ఆమె మృదువుగా చెప్పింది. సరోజమ్మ గట్టిగా అరిచింది. ఈ ఇంట్లో నిర్ణయాలు నేనే తీసుకుంటాను, నువ్వు మధ్యలో మాట్లాడాల్సిన అవసరం లేదు అని కఠినంగా చెప్పేస్తుంది. ఆ రోజు రాజు కూడా తల్లి పక్షాన నిలబడ్డాడు. అమ్మ చెప్పిందే ఫైనల్ అని అన్నాడు. తనని నేను ఎదిరించలేను అని చెప్పేశాడు. లక్ష్మి గదిలోకి వెళ్ళి తలుపు మూసుకుంది. అద్దంలో తనను తాను చూసుకుంది. నేను ఇక్కడ ఎందుకున్నాను? నా మాటకు విలువ లేని చోట నేను ఎందుకు బ్రతుకుతున్నాను అని తనను తాను ప్రశ్నించుకుంది. కాలం గడిచింది. ఒకరోజు సరోజమ్మ ఒక్కసారిగా కింద పడిపోయింది. గుండె సంబంధిత సమస్య. హాస్పిటల్లో డాక్టర్లు చెప్పారు, స్థితి బలహీనంగా ఉంది, ఎప్పుడైనా ప్రమాదం జరగవచ్చు, ఏ క్షణం ఏమవుతుందో చెప్పలేము, తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేస్తాడు. ఆ మాటలు విన్న రాజు కంగారు పడ్డాడు. లక్ష్మి మాత్రం నిశ్శబ్దంగా సరోజమ్మ పక్కనే నిలబడి ఉంది. ఎన్ని బాధలు ఇచ్చినా ఆమె మనసులో ద్వేషం కంటే దయ ఎక్కువగా ఉంది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సరోజమ్మలో ఒక మార్పు కనిపించింది. మాటలు తగ్గడం మొదలయ్యాయి. చూపు మసకబారింది. రాత్రుళ్ళు నిద్ర పట్టకుండా ఏదో ఆలోచనలో ఉండేది. ఒక నిశ్శబ్ద రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత ఆమె లక్ష్మిని పిలిచింది. లక్ష్మి, కొద్దిసేపు ఇక్కడ కూర్చో అని బలహీనంగా అంది. లక్ష్మి పక్కనే కూర్చుంది. సరోజమ్మ చేతులు వణుకుతున్నాయి. కళ్ళల్లో కన్నీళ్లు మెరుస్తున్నాయి. నిన్ను చూసిన ప్రతిసారి నాకు నా గతం గుర్తొచ్చేది అని ఆమె మెల్లగా మొదలుపెట్టింది. నేను కూడా ఒకప్పుడు ఇలాగే కోడలిగా ఇంటికి వచ్చాను. నా అత్త నన్ను చాలా బాధపెట్టింది. నేను ఒంటరిగా ఏడ్చేదాన్ని. ఎవరూ నా మాట వినలేదు. అప్పుడే మాటిచ్చుకున్నాను, నా కోడలికి ఇలా చెయ్యను అని. కానీ కాలం గడిచే కొద్దీ నేను అదే అత్తనయ్యాను. నా బాధను నీ మీద వేసుకున్నాను. బహుశా అత్తగారిని అనే హోదా ఇలానే ఉంటుందేమో.
ఎక్కడ నా కొడుకు నుంచి నన్ను దూరం చేస్తావో అనే భయం నన్ను ఇలా మార్చేసింది అని అంటుంది. లక్ష్మి కళ్ళల్లో కన్నీళ్లు జారాయి. నువ్వు రాత్రిలు ఏడ్చినట్టు నాకు తెలుసు, కానీ నా గర్వం నాకు అడ్డుగా నిలిచింది. నేను తప్పు చేశాను అని సరోజమ్మ అంది. ఆమె వణికే చేతిని లక్ష్మి చేతిలో పెట్టి కళ్ళల్లోకి నేరుగా చూసింది. నాకు చివరి కోరిక ఒక్కటే, నీకు వచ్చే కోడల్ని ఎప్పుడూ కోడలిగా చూడకు, కూతురిలా చూసుకో. ఆమె ఈ ఇంట్లోకి అడుగుపెట్టే రోజున నీ నవ్వు ఆమెకు ధైర్యం కావాలి. ఆమె కన్నీళ్ళు నీ ఇంటికి శాపం కాకూడదు. నేను చేసిన తప్పు నువ్వు చెయ్యకు. ఈ బాధల చక్రం నీ దగ్గర ఆగిపోవాలి అంటుంది. ఆ మాటలకి లక్ష్మి కన్నీళ్లు కారుస్తూ మొదటిసారి గుండె నిండా ప్రేమతో అమ్మా అని పిలిచింది. నేను మాటిస్తున్నాను, నా కోడలు ఈ ఇంట్లో ఎప్పుడూ ఒంటరిగా ఉన్నా అనే భావన రానివ్వను. తనని కంటికి రెప్పలా చూసుకుంటాను అని మాటిస్తుంది. ఆ మాట విన్న సరోజమ్మ పెదవులపై ఒక ప్రశాంతమైన నవ్వు మెరిసింది. ఇప్పుడు నాకు శాంతి వచ్చింది అని నెమ్మదిగా చెప్పి లక్ష్మీ చేతిని గట్టిగా పట్టుకొని కళ్ళను మూసుకుంది. ఆమె శ్వాస నెమ్మదిగా ఆగిపోయింది. ఆ గదిలో ఒక నిశ్శబ్దం పుట్టింది. కానీ ఆ నిశ్శబ్దంలో ఒక పాత చరిత్ర ముగిసిపోయింది. సరోజమ్మ భౌతిక దేహం దగ్గర నిలబడి లక్ష్మి ఒక నిర్ణయం తీసుకుంది. నా జీవితంలో ఈ బాధ చరిత్ర మళ్ళీ రిపీట్ కాదు. ఇది నాతోనే ఆగిపోతుంది. మీకు మాటిస్తున్నాను అత్తయ్య గారు, ఈ ఇంట్లోనే నా కోడలు తర్వాతే ఎవరైనా అని నిర్ణయం తీసుకుంటుంది. ఏళ్ల తర్వాత లక్ష్మి కొడుకు పెళ్లి రోజు వచ్చింది. కొత్త కోడలు గుమ్మం దాటిన క్షణంలో లక్ష్మి ఆమెను ఆపి కౌగిలించుకుంది. ఇది నీ ఇల్లు, నువ్వు మా కోడలు కాదమ్మా, మా కూతురు లాంటి దానివి అని మృదువుగా చెప్పింది. ఆ అమ్మాయి కళ్ళల్లో ఆనందం, భయం, ఆశ అన్నీ కలిసిపోయాయి. కానీ ఆ మాటలు విన్న వెంటనే ఆమెకు ధైర్యం వచ్చింది. సరోజమ్మ ఫోటో ముందు దీపం వెలిగిస్తూ లక్ష్మి నెమ్మదిగా అనుకుంది, అత్తయ్య గారు, మీ చివరి కోరిక నేను నిలబెట్టుకున్నాను అని. ఆ రోజు ఆ ఇంట్లో ఒక కొత్త చరిత్ర మొదలైంది. బాధల చక్రం అక్కడితో ఆగిపోయింది. ప్రేమతో నిండిన ఒక కొత్త కుటుంబం పుట్టింది. ఈ కథ విన్న ప్రతి అత్తగారికి ఒక చిన్న వినతి, మీ కోడలు కూడా ఎవరో ఒకరి కూతురే. ఆమెను పరీక్షించకండి, ప్రేమించండి. ఆమె నవ్వితే మీ ఇల్లు వెలుగుతుంది. మరియు ప్రతి కోడలు ఒక్కటే గుర్తుంచుకోవాలి, రేపు మీరు కూడా ఒక అత్తగారు అవుతారు. ఈరోజు మీరు అనుభవించిన బాధను రేపు అమ్మాయికి ఇవ్వకండి.
మీ కోడల్ని మీరు ప్రేమగా చూసుకోండి. ఈ బాధల చరిత్రను కొనసాగించకండి. ప్రేమతో ఆపేసేయండి. ఇప్పటికైనా ఈ చక్రం మన దగ్గర ఆగిపోవాలి అని ఒక గట్టి నిర్ణయం తీసుకుందాము. ఈ కథ మీ మనసుకి తాకితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లో తప్పకుండా చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంకా ఇలాంటి మనసును కదిలించే కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ కథ ప్రతి అత్తగారికి, ప్రతి కోడలికి చేరాలి. అందుకే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.